ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అన్ని పార్టీలతో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి రాజధాని రైతులందరికీ న్యాయం చేయాలని ఆంధ్రరాష్ట్రసమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు కోరారు. అమరావతి రాజధాని రైతులందరికీ అండగా ఆంధ్రరాష్ట్రసమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడమక్కల గ్రామంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 27 రోజుకు చేరింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ ఇంతవరకు కూటమి ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని, అమరావతి రైతులకు ఒక ఎకరానికి ₹1 కోటి లేదా వాల్యుయేషన్ ప్రకారం 4% 1250 గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు కూలీలకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేయాలని, సెకండ్ ల్యాండ్ పూలింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలని, రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రరాష్ట్రసమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
రెండు సార్లు చెప్పమన్నా. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు 150 గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. రైతులకు ఎకరానికి కోటి రూపాయలు 150 గజం ఇవ్వాలి. రాజధాని కూలీలకు, రైతు కూలీలకు ఎకరం రోజుకి నెలకి 10,000 రూపాయలు ఇవ్వాలి. ఓకే. ఈ రాజధానిలో ఇప్పటికీ 11 సంవత్సరాలైనా ఆ పాత పూలింగ్ రైతులకి ప్లాట్లు డెవలప్ చేసి ఇవ్వలేదు. వాళ్ళకి డెవలప్ చేసి ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. వాళ్ళు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ ప్లాట్లు కూడా ఏదో ఒక విధంగా లోన్లు వచ్చే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నా. అట్లాగే ఆ పాత పూలింగ్లో రైతులు వాళ్ళు ధర్నాలు చేయించారు, వాళ్ళ చేత వాళ్ళ మీద అనేక కేసులు ఉన్నాయి. అవన్నీ కూడా సింగిల్ సంతకంతో తీసేస్తున్నాడు. అవి కూడా తీసేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అట్లాగే ఇప్పుడు సెకండ్ పూలింగ్ అని చెప్పి మళ్ళీ చెప్పారు. దాని మీద ఇంకా స్పష్టమైన హామీ రాలేదు. ఇప్పుడు సింగపూర్ వెళ్ళి వచ్చిన తర్వాత ఈరోజు వెళ్తున్నాం, వచ్చిన తర్వాత మళ్ళీ చెప్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. అట్లాగే ఏం చేస్తే బాగుండిద్దని అందరు కూడా కలిసికట్టుగా ఆలోచన చేసి చేస్తే బాగుంటుంది. ఒక కుటుంబంలో నలుగురుండి నాలుగు మాటలుగా మాట్లాడినప్పుడు పెట్టుబడి ఇచ్చేవాళ్ళు రారు. అలాగే ఇవాళ ఈ రాష్ట్రంలో 4 పార్టీలు ఉన్నాయి. వీళ్ళకి వీళ్ళ సుతులు కలవకుండా ఒకళ్ళు అమరావతి రాజధాని అని కొంతమంది, ఇంకో కొంతమంది 3 రాజధాని అని, ఈ విధంగా వీళ్ళకే సూత్రులు కలవకపోతే ప్రపంచ దేశాల వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడి ఎలా పెడతారు? అందుకని చెప్పి వాళ్ళు ఒక అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని అందరూ కలిసికట్టుగా ఉన్నాం, మేము ఒకే రాజధాని కట్టుకుంటాం, డెవలప్ అనేది రాష్ట్రం అంతా చేసుకుంటాం అని చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇంతకుముందు కూడా మనం చూసాం, ప్రతి పార్టీలో కూడా అవతల నాయకుడిని, అవతల పార్టీని ఎంత తిడితే అంత పెద్ద పదవులు ఇచ్చారు, ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించారు. అట్లా కాకుండా వస్తారు, టైం వచ్చినప్పుడు వస్తారు. ఇప్పుడు వరకైతే మాత్రం ఆలోచనలో ఉన్నారు, వెళ్తే ఏమైద్దో, వెళ్ళకపోతే ఏమైద్దో, ఈ చిన్న చిన్న పార్టీలు ఇట్లా చేస్తూ ఉంటారు అనుకున్నారు. కానీ జనాలకు మాత్రం పార్టీ చిన్న పెద్ద అనేది కాదు, చేసే పని కరెక్టా కాదా. మనం ఏఆర్ఎస్ పార్టీ జేకేఆర్ చేసే ఈ నిరసన రిలే దీక్ష మాత్రం అద్భుతమైన దీక్ష అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటున్నారు. నాయకులు కంటే ముందు ప్రజల్లోకి వెళ్ళిపోయింది, రైతులకి, రైతు కూలీ దగ్గరికి వెళ్ళింది. ఫస్ట్ ఏ దీక్ష అయినా ప్రజల దగ్గరికి వెళ్తేనే మార్పు వచ్చింది. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. వాళ్ళు వీలైనంత తొందరగా సంప్రదింపులు జరిపి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే ఓకే, లేదంటే ప్రజల్లోకి వెళ్ళిందనుకో రేపు ఏ అవకాశం ఇవ్వాలో ఏమి ఇవ్వాలో ప్రజలు ఇవ్వాలి తీర్పు. ప్రజల కోసం నేను నిరంతరం ఈ యొక్క రిలే నిరసన దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ఆపేది కాదు, ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చేంతవరకు చేస్తున్నాం.